అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ సాహాస వీరుడు సాగరకన్య. సముద్రం ఒడ్డున ఒక ఊరు ఉన్నది. ఆ ఊర్లో అందరూ కూడా చేపలు పట్టే వాళ్ళే నివసిస్తూ ఉన్నారు. వారందరిలో రాయుడు అనే వ్యక్తి చేపల్ని చాలా బాగా పట్టేవాడు. అతనికి మంచి పేరున్నది. అతని ఎత్తు పొడుగు చాలా అందంగా ఉండేవాడు, బలవంతుడు కూడా, కండలు తిరిగిన శరీరము, ఎంతో ధైర్య సాహసాలున్న వ్యక్తి. ఎందుకంటే సముద్రంలోకి చేపలు పట్టుకుని వెళ్ళడానికి ఒక్కడే వెళ్ళేవాడు. ఎక్కడికి వెళ్ళినా ఎంతో ధైర్యంగా వెళ్ళి ఆ పనులు చాకచక్యంగా చేసుకుని వచ్చేవాడు. అతడు వల తీసుకొని ఒకసారి పడవ తీసుకొని సముద్రంలోకి వెళ్ళాడంటే పడవ నిండా చేపలు రావాల్సిందే. అంత బాగా చేపల్ని పట్టేవాడు. ఎక్కడికి తీసుకెళ్ళి పడవను ఆపాలి, ఎక్కడెక్కడ చేపలుంటాయి, ఏ సైజులో చేపలుంటాయి, ఎలా వాటిని వలవేసి ఒడిసి పట్టి తన పడవలో నింపుకోవాలి, తిరిగి పడవని ఎలా మలుపుకొని క్షేమంగా ఇంటికి రావాలో కూడా అతనికి చిన్నప్పటి నుంచి వెన్నతో పెట్టిన విద్య. అందుకే అందరూ అతన్ని బాగా చేపలు పడతాడని వలరాయుడని, తర్వాత సాహస వీరుడని పిలుస్తుండేవాళ్ళు. అతనికి పెళ్ళయింది, అందమైన భార్య ఉంది. ఆమె అంటే అతనికి చాలా ప్రేమ, చెప్పాలంటే ఒక పిచ్చి. ఆమె కోసం ఏమైనా చేసేవాడు. ఆమెని సుఖంగా చూసుకోవాలని చెప్పేసి అడిగినల్లా కొనిచ్చి మంచి బట్టలు నగలు కొనిచ్చాడు. ఇంకా విలాసవంతమైనటువంటి భవనం నిర్మించి ఆమెని సుఖంగా చూసుకోవాలని అతడి ఆలోచన. అందుకోసం రాత్రి పగలు కష్టపడి చేపలు పట్టుకొని తీసుకొచ్చి అమ్మి ధనాన్ని సంపాదిస్తున్నాడు. అదే ప్రకారంగా ఆ రోజు కూడా వల తీసుకొని పడవలో ప్రయాణం మొదలుపెట్టాడు. ఈసారి పెద్ద పెద్ద చేపలు పట్టుకొని రావాలి అనుకున్నాడు. అనుకొని చాలా దూరం సముద్రం లోపల దాకా ప్రయాణించాడు. ఎక్కడైతే పెద్ద పెద్ద చేపలు దొరుకుతాయని అతను అనుకున్నాడో అక్కడ ఆ పడవను నిలిపి వలని విసిరి దాన్ని పడవ కట్టి తాను తెచ్చుకున్నటువంటి ఆహారాన్ని తిన్నాడు. రొట్టెలు తిని మంచినీళ్ళు తాగి కాస్త రిలాక్స్గా కూర్చున్నాడు. అంతలోనే ఆ వల బరువెక్కి లోపలికి దిగజారుతుంది. అంటే ఏదో బరువైన చేప పడ్డట్టే ఉందని చెప్పేసి సంతోషంగా వెళ్ళి ఆ వలని పైకి లాగబోయాడు. అది చాలా బరువుగా ఉంది. తన బలమంతా ఉపయోగించి ఒక్కసారి పైకి లాగి పడవలోకి విసిరాడు. ఇంకేముంది, ఒక్క దెబ్బకే ఆ చేప వచ్చి అందులో పడింది వల. వెళ్ళి చూశాడు, ఎంత పెద్ద చేప పడదో చూద్దామని. చూసి ఆశ్చర్యపోయాడు. అసలు ఎట్లా అంటే ఒక ఆనందము ఆశ్చర్యం ఒకేసారి కలిగితే సంభ్రమాశ్చర్యాలు కలుగుతున్నాయి అతనికి. అక్కడ చేప పడలేదు, సాగరకన్య పడ్డది.
అంటే చిన్నప్పుడు ఎప్పుడో తాత ముత్తాతలు చెప్తూ ఉంటే విన్నాడనమాట, ఈ సముద్రం అడుగు భాగంలో సాగరకన్యలు ఉంటాయి, ఆ సాగరకన్యను చూసినా మనకు అదృష్టమే, మనకు దొరికినా చాలా అదృష్టము అని చెప్తుండేవాళ్ళు. అలా వినడం తప్ప, పుస్తకాలలో చదవడం తప్ప ఎప్పుడు కూడా చూడలేదు. ఇప్పుడు తన వలలో స్వయంగా సాగరకన్య వచ్చి చిక్కుకొని పడింది అంటే అతనికి చాలా ఆనందం వేసింది. ఆమెను ఒకసారి చూశాడు. అందమైన ముఖము, కలవరేకుల్లాంటి కళ్ళు, సంపెంగలాంటి ముక్కు, లేలేత గులాబీ రంగు పెదవులు, శంఖం లాంటి మెడ, నాజూకైన చేతులు, సన్నని నడుము, ముఖం నుంచి నాభి వరకు మానవ రూపంలో ఉంది ఆ యువతి. మిగతా భాగమంతా ఒక గండు మేనులాగా ఉంది, కొర్రమేనులాగా, చేపలాగా ఉందన్నమాట. మొత్తానికి సాగరకన్య తన వలలో పడిందని చెప్పేసి అతనికి అర్థమైంది. తేరుకొని ఇలా అడిగాడు, ఎవరు నువ్వు అన్నాడు. సాగరకన్యను అని చెప్పింది. బెదురు బెదురుగా చూస్తూ భయపడుతూ కండ్ల నిండా నీరున్నాయి చెప్పింది. నా వల్ల ఎందుకు చిక్కుకున్నావు నువ్వు అన్నాడు. మేము ఎప్పుడు అట్టడుగు ప్రాంతంలోనే ఉంటామండి. మా అమ్మగారికి జబ్బు చేసింది, డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తే అతను రంగురంగుల ఈ పువ్వు ఉంది, నా చేతిలో ఉన్న పువ్వు ఉంది చూడు, ఈ పువ్వుని తీసుకొని రమ్మన్నాడు. ఈ పువ్వు ఎన్నో ఔషధ గుణాలు కలిగి ఉంటుందట, దీన్ని తీసుకొని తెచ్చి అతనికి ఇస్తే అమ్మగారి జబ్బుని నయం చేస్తానని చెప్పాడు. ఆ పువ్వు కోసమే నేను కాస్త పైకి రావాల్సి వచ్చింది. వచ్చాను, ఆ పువ్వు దొరికింది. తిరిగి ఇంటికి వెళ్తూ ఉండగా పొరపాటున నీ వలలో చిక్కుకున్నాను. దయచేసి నన్ను సముద్రంలో మళ్ళీ వదిలేసేయండి, మా అమ్మగారి ప్రాణాలని కాపాడుకోవాలి నేను అని ఎంతో దీనంగా చేతులు జోడించి రాయుడిని అడిగింది. ఆమె అడుగుతున్న విధానం చూస్తే రాయుడికి జాలి వేసింది. వదిలేద్దామనుకున్నాడు. కానీ ఎమ్మటే గుర్తొచ్చింది, చిన్నప్పటి నుంచి వాళ్ళ తాతలు చెప్పినారు కదా, సాగరకన్యని చూసినా దొరికిన అదృష్టమని. అదృష్టాన్ని తను ఎందుకు కోల్పోవాలి అనుకున్నాడు. అనుకుని ఇలా అన్నాడు, అలాగే వదిలేస్తాను కానీ ఒకసారి నాతో మా ఇంటికి రా అన్నాడు. ఆమె చేసేదేం లేక మౌనం వహించింది. ఆ సాగరకన్యను తీసుకొని ఒడ్డుకు చేరుకున్నాడు. పడవను అక్కడ నిలిపేసి ఆమెను భుజాన్ని వేసుకొని నడుచుకుంటూ వెళ్తున్నాడు. తన పెంపుడు కుక్క స్వాగతం పలుకుతున్నట్టుగా రాయుడు ముందుకొచ్చి పై పైకి ఎగురుతూ ఎంతో ప్రేమను చూపిస్తూ విశ్వాసంగా వాసన చూస్తూ తన వద్దకి వచ్చింది. రాయుడికి చిరాకేసి ఎహే ఎల్లో అని కసిరాడు. అయినా అది వెళ్ళలేదు. వెళ్ళకుంటే కాలితో గట్టిగా తన్నాడు. దానికి దెబ్బ తగిలింది. కుయ్యో మొర్రో అంటూ మూలుగుతూ అది పక్కకి వెళ్ళిపోయింది. అది గమనించిన సాగరకన్య గట్టిగా నవ్వింది.
ఎందుకు నవ్వుతున్నావు అన్నట్టుగా రాయుడు చాలా కోపంగా చూశాడు. వెంటనే భయపడి మౌనం వహించింది. అతను ఇంటి బాట పట్టాడు. పొలాల గట్ల వెంట నడుస్తున్నాడు. ఆ పొలం గట్ల పక్కనే పెంటకుప్పలున్నాయి. చాలా దుర్వాసన కలిగి అసహ్యంగా ఉంది అక్కడ ఉన్నటువంటి వాతావరణం అంతా కూడా. అతడు పక్కకు జరిగి నడుచుకుంటూ చేతితో ముక్కుకు చేయికి అడ్డంగా పెట్టుకుని, చేతిని ముక్కుకు అడ్డంగా పెట్టుకుని నడుచుకుంటూ వెళ్తున్నాడు. అది గమనించినటువంటి సాగరకన్య పకా పకా నవ్వింది. ఎందుకు నవ్వుతున్నావు అని గట్టిగా కసిరాడు. క్షమించండి, మళ్ళీ ఇంకా నవ్వను అని చెప్పేసి మౌనం వహించింది. ఇంకా అలా ఇల్లు దగ్గరగా వస్తుంది. భార్యకి ఎలా తెలిసిందో తన రాక పరిగెత్తుకుంటూ వచ్చింది. వచ్చావా రాజా, నా కోసం వచ్చావా? నువ్వు 4 రోజుల నుంచి నువ్వు సముద్రంలోకి వెళ్తే నా గుండె గుబులుగా కొట్టుకుంటూనే ఉంటుంది. నువ్వు వెళ్ళి తిరిగి వచ్చేంత వరకు నేను భయపడుతూనే ఉంటాను. నువ్వు క్షేమంగా రావాలని ముక్కోటి దేవతలకు పూజలు చేస్తాను నేను. అలాగే ఈ 4 రోజులు చేశాను. నువ్వు ఎలాగైతే నింది ఆ దేవుడి దయ వల్ల క్షేమంగా వచ్చావు, అది చాలు నాకు, అంతా ఆనందంగానే ఉంది అని ఆమె అతన్ని గట్టిగా కౌగిలించుకొని ముద్దు పెట్టుకుంది. నువ్వు ఇలా ఎలాగో అయినా సరే నువ్వు ఈరోజు వస్తావనిపించింది నాకు, అందుకే నీకోసము పాయసం చేశాను. జీడిపప్పు యాలకులు వేసి దట్టంగా నెయ్యి తగిలించి నేను పాయసం చేశాను, నీకోసం తీసుకుని వస్తానుండు అని వచ్చినంత వేగంగా పరిగెత్తుకుంటూ ఇంట్లోకి వెళ్ళిపోయింది. ఆమె వెళ్ళగానే సాగరకన్య నవ్వు ఆపుకోలేకపోయింది. పకా పకా పకామని నవ్వుతూనే ఉంది. ఆ నవ్వు వినడానికి ఎంతో వినసొంపుగా ఉంది. రాయుడికి మాత్రం చాలా చిరాకేస్తుంది. ఇప్పటికి 3 సార్లు నవ్వింది అంటే ఈ నవ్వు వెనక ఏదో రహస్యం దాగే ఉంటుంది, ఎలాగైనా తెలుసుకోవాలనుకున్నాడు రాయుడు. ఇంట్లోకి వెళ్లకుండా ఆ సాగరకన్యను తీసుకుని పక్కనున్న చెట్టు నీడకి వెళ్ళాడు. వెళ్ళి అక్కడ కూర్చోబెట్టి, నువ్వు 3 సార్లు నవ్వావు, ఎందుకు నవ్వావో నాకు చెప్పు అని. సారీ రాయుడు, ఇంకెప్పుడు నవ్వను అని అన్నది. తర్వాత నువ్వు నవ్వుతావా నవ్వవా అని నేను అడగలేదు, ఇంతకుముందు ఎందుకు నవ్వావో చెప్పు అని అడుగుతున్నాను, అది చెప్పాలి నాకు అంతే నిలదీశాడు. నేను చెప్పను అంది సాగరకన్య. వెంటనే ఆలోచించుకొని ఇలా అంది, నేను ఎందుకు నవ్వానో నీకు తెలియాలంటే ఒక పని చేయాలని అడిగింది. ఏమిటో చెప్పు చేస్తాను అన్నాడు రాయుడు. నన్ను ఎక్కడైతే పట్టుకున్నావో అక్కడ వదిలివేస్తానని నాకు మాట ఇచ్చి ప్రమాణం చెయ్యి, అప్పుడే నేను ఎందుకు నవ్వానో నీకు చెప్తాను అంది. సరే అలాగే అని చెప్పేసి, నీకు నాకు జీవనాధారమైన సముద్రం మీద ఒట్టేసి చెప్తున్నాను, నిన్ను తిరిగి ఎక్కడైతే పట్టుకున్నానో అక్కడ వదిలేస్తాను, నువ్వెందుకు నవ్వావో చెప్పు, నిజం చెప్పాలి నాకు అని అన్నాడు. చెప్తా విను అంది కన్య.
మొదటిసారి ఎప్పుడు నవ్వాను? నువ్వు ఒడ్డు నుంచి నడుచుకుంటూ వస్తూ ఉంటే నీ పెంపుడు కుక్క ఎంతో విశ్వాసంగా నీ వద్దకు వచ్చి 4 రోజుల నుంచి ఎదురు చూస్తానే ఉంది. అది నువ్వు ఎప్పుడొస్తావా ఎప్పుడొస్తావా క్షేమంగా రావాలని. రాగానే స్వాగతం పలుకుతున్నట్టుగా తోకాడిస్తూ నీ చుట్టూ తిరిగి నిన్ను చూస్తూ నిన్ను అభిమానంగా చూస్తుంది. అభిమానం ఏమాత్రం నువ్వు గుర్తించకపోగా దాన్ని తన్ని తరిమేశావు. నీ యొక్క మూర్ఖత్వానికి నాకు నవ్వొచ్చింది. మానవులు మంచి చెడు ఏమీ ఆలోచించరా, ఇలా చేస్తారా అని చెప్పేసి నవ్వొచ్చి నవ్వాను అని చెప్పింది. రెండోసారి ఎందుకు నవ్వావు? పెంటదిబ్బల పక్క నుంచి అసహ్యంగా వాసన వస్తుంటే అక్కడే కూర్చుంటారా, ముక్కు మూసుకోరా ఏంటి ఎవరైనా? అందులో ఏదో ఇంతైనట్టు నువ్వు పెద్దగా నవ్వావేంటి అడిగాడు రాయుడు. నీలాగా ఇలా పక్క పక్కకి వెళ్ళిపోతారు, పరిగెత్తుకుంటూ పోతారని కాబూలా దొంగలు దోచిందంతా అక్కడ దాచారని చెప్పింది. నువ్వెందుకు నవ్వావో చెప్పమంటే ఆ దొంగలు తీసుకొచ్చి పెడతావంది ఇక్కడ, దొంగలు ఎక్కడి నుంచి వచ్చారు మధ్యలో అని అన్నాడు. మరి వస్తారు, మరి ఎందుకు రారు? పక్కన ఉన్న పక్క ఊరి జమీందారు గారింట్లో రాత్రి దొంగతనం జరిగింది, ఆ ధనమంతా తీసుకొని పరిగెత్తుకుంటూ వస్తున్నారు. రక్షక భటులు వెంటబడితే వాళ్ళు ఆ ధనాన్నంతా ఈ పెంటకుప్పల మధ్యలో దాశారు. దాచి వాళ్ళు ఒట్టి చేతులలో కనిపించేసరికి ఇంకా దొంగలు దొరకలేదని చెప్పేసి రక్షక భటులు వెళ్ళిపోయారు. వాళ్ళు తెలివైన వారు, ఎందుకంటే ఈ పెంటదిబ్బలలోకి ఎవరు కూడా రారు, ఒక క్షణం కూడా నిలబడరని తెలుసు కాబట్టి ఇక్కడ దాచిపెట్టిరు అని వారి తెలివికి నాకు నవ్వొచ్చింది అన్నది. సరే, ఇది బాగానే ఉంది, కానీ నా భార్య నా దగ్గరికి వచ్చి నాలుగు ప్రేమగా మాటలు చెప్పి నన్ను కౌగిలించుకుని ముద్దు పెడితే నీకు అంతగా నవ్వు రావడానికి పెద్ద వింతేముంది అందులా అని అడిగాడు. నీ యొక్క అమాయకత్వానికి మంచి చెడు అంటే ఏంటో తెలుసుకునే ప్రయత్నం కూడా నువ్వు చెయ్యవు. నువ్వు ప్రేమిస్తావు, అంతే అమాయకంగా నమ్ముతావు. నీ అమాయకత్వానికి నాకు నవ్వు వచ్చింది. నా అమాయకత్వానికి నవ్వు వస్తుందా లేదా పక్కన పెట్టి ఎందుకు నవ్వావు అసలు వాస్తవం చెప్పు అన్నాడు. కాస్త తటాపటాయిస్తూనే చెప్పింది. నువ్వు 4 రోజులు సముద్రంలోకి వెళ్తే ఆమె గుండె గుబులుగా కొట్టుకుంటుంది అని చెప్పింది. కానీ అలాంటిది ఏమీ లేదు. నువ్వు సముద్రంలోకి వెళ్ళగానే తన ప్రియుని పిలిపించుకొని మస్తు ఎంజాయ్ చేస్తుంది ఆమె, నీ గురించి ఆలోచించనే ఆలోచించదు. ఆమె అలా చెప్పింది, నువ్వు నమ్మావు. తర్వాత ఏం చెప్పింది? ముక్కోటి దేవతలకు పూజలు చేస్తాను, నువ్వు క్షేమంగా రావాలని చెప్పింది. ఆమె ఏ రోజున ఏ ఒక్క దేవతకు పూజ చేసిన పాపాన పోలేదు. తర్వాత ఏం చెప్పింది? నీకు రుచికరమైన పాయసం తయారు చేశాను, నీకోసమే చేశాను అని చెప్పింది. ఆమె నీకోసం పాయసం తయారు చేయలేదు, ఆమె ప్రియుని కోసం చేసింది.
ఇట్లా నీ ముందు అబద్ధాలు ఆడి నాటకాలు ఆడుతూ ఉంది, నువ్వేమో నమ్ముతున్నావు, అందుకే నాకు నవ్వు వచ్చింది అని చెప్పింది. భార్య పైన సాగరకన్య అట్లా అభియోగం చేస్తుంటే అతనికి చాలా కోపం వచ్చింది. ఏంటి ఇలా నా భార్య మీద అభియోగం చేస్తుంది, ఈమె నిరూపిస్తుందా, అసలు ఎలా నిరూపిస్తుంది అని అనుకుంటున్నాడు. కానీ వెంటనే ఒక ఆలోచన వచ్చింది అతనికి. మూడు విషయాలు చెప్పింది కదా, ఈ మధ్యలో ఏం చెప్పింది, పెంటకుప్పలలో ఆ ధనము అది వజ్రవైడూర్యాలు దాచిపెట్టినని చెప్పింది కదా, అది నిజమైతే ఈ రెండు నిజమని నమ్ముతా అని పైకి ఇలాగా చెప్పాడు సాగరకన్యకు. ఆ పెంటదిబ్బలలో కనుక ఆ ధనం ఉన్నట్టయితే నేను ఈ రెండు విషయాలు కూడా నిజమే అని నమ్ముతా, అది నిరూపించాలి ఫస్ట్, లేదంటే నా భార్య పైన లేనిపోని చెప్పి అనుమానం వచ్చేటట్టుగా చేసినందుకు నిన్నేం చేస్తానో నాకే తెలియదు, కోసి కూర వండుతా ఏమనుకున్నావు అని బెదిరించినట్టుగా మాట్లాడి సాగరకన్యను తీసుకుని పద ఆ పెంటదిబ్బ దగ్గరికి వెళ్దామని చెప్పేసి తీసుకెళ్ళాడు. తీసుకెళ్ళి అక్కడ ఉన్నటువంటి ఆ దుర్గంధానికి ముట్టుకోవడానికి కూడా ఇష్టం అనిపించట్లా, కాలుతో కూడా ముట్టుకోకుండా ఒక ఎండు కట్టెను తీసుకొచ్చి ఆ పెంటదిబ్బని కెలకడం మొదలుపెట్టాడు. అలా కెలుకుతుంటే ఒక కంఠాభరణము ఆ కట్టెకు తగిలి పైకి లేచింది, దగా దగా మెరుస్తుంది. అరే నిజమేగా, ఇందులో ధనం ఉందిగా అని ఒకసారి సాగరకన్య వైపు చూశాడు. ఆమె సన్నగా నవ్వింది. నిజమే ఇందులో ధనం ఉందని చెప్పేసి ఆ కట్టెను పక్కకు పడేసి చేతులతోనే ఆ పెంట కుప్పనంతా కదిలించి చూశాడు. లోపల వజ్ర వైడూర్యాల సంచులు, మణిమాణిక్యాలు అన్నీ ఉన్నాయి. బంగారు నాణాలు, వెండి నాణాలు, కంఠాభరణాలు ఎన్నో కూడా లభించాయి. ఆ ధనాన్నంతా వేరే చోట భద్రపరిచాడు. చాలా ఆనందపడ్డాడు. సాగరకన్య తనకు దొరికింది, తన అదృష్టం పట్టింది అని. కానీ వెంటనే మరి ఇది నిజమైనప్పుడు మిగతా రెండు కూడా నిజమే కదా అంటే తన భార్య తనను మోసం చేసిందన్నమాట. తానేం పాపం చేశానని తన భార్య తనను మోసం చేసింది, ఎంతగానో ప్రేమగా చూసుకున్నానుగా అని చెప్పేసి ఆ విషయాలు గుర్తుకొచ్చి బాధపడి కన్నీరు పెట్టాడు. సాగరకన్య కూడా చాలా జాలి వేసింది. తన అదృష్టానికి ఇంకేం చేస్తాను నేను అనుకొని ఈ సాగరకన్యను ఇచ్చిన మాట ప్రకారంగా ఆ సముద్రంలో వదిలివేద్దామని ఆమెను తీసుకొని పడవలో తిరుగు ప్రయాణమయ్యాడు. ఆ ప్రయాణం చేస్తున్నంతసేపు సాగరకన్య అతన్ని కాస్త సంతోషపెట్టాలని, గాయం మానాలని చెప్పేసి ఎంత ప్రయత్నించినా అతడు మాత్రం పరధ్యానంగానే ఉన్నాడు. ఆమెను విడిచిపెట్టేటువంటి చోటు వచ్చింది. పడవ ఆపి ఆమెను ఎంతో అపురూపంగా పదవి పట్టుకొని అందులో వదిలేద్దామన్న దశలో ఆమె అడిగింది, రాయుడు నువ్వెందుకు బాధపడుతున్నావు అని. అన్నీ తెలిసి అడుగుతావేంటి, నేను ఎందుకు బాధపడుతున్నాను నీకు తెలియదా ఏంటి అన్నాడు కాస్త చిరాకుగా. నీ భార్య మోసం చేయకుండా, అబద్ధాలు ఆడకుండా, నీ ముందు నాటకాలు ఆడకుండా మంచిగా నీతో కలిసి ఉండాలి, అంతే కదా నీకు కావాల్సింది అన్నది.
అవును అన్నాడు రాయుడు. అయితే నా చేతిలో ఉన్న పువ్వుని నీకు ఇస్తున్నాను, తీసుకెళ్ళి నీ భార్యకిచ్చి వాసన చూడమను, ఆమె మనస్సు స్వచ్ఛంగా మారిపోతుంది, నీకు సొంతమవుతుంది అని చెప్పింది. తీసుకోబోయాడు. వెంటనే మళ్ళా వెనక్కి తీసుకున్నాడు చెయ్యిని. మరి మీ అమ్మగారు ఆరోగ్యం ఎలా? మరి ఆమె కూడా ప్రాణాలతో ఉండాలి కదా. వద్దు, మీ అమ్మకే ఇవ్వుపో అన్నాడు. ఇలాంటి పువ్వులు ఈ సముద్రంలో చాలా ఉన్నాయి రాయుడు, నేను మరొకటి తీసుకెళ్తాను, ఈ పువ్వును తీసుకెళ్ళి నీ భార్యకి ఇవ్వు, తప్పకుండా నయమవుతుంది. ఎందుకంటే ఇది శారీరక రోగాలనే కాదు, మానసిక రుగ్మతలను కూడా నివారిస్తుంది, ఆమె మనసు మారిపోతుంది, నా మాట నమ్ము అని చెప్పి చేతికిచ్చింది. ఆ పువ్వు తీసుకొని ఆ పడవలో పెట్టుకున్నాడు. ఆమెని ఎంతో జాగ్రత్తగా నీళ్ళలో వదిలివేశాడు. జాగ్రత్తగా ఇంటికి వెళ్ళు అని చెప్పాడు. ఆమె కృతజ్ఞతాభావంగా రాయిని ఒకసారి చూసి నవ్వి బాయ్ అని చెప్పుకుంటూ లోపలికి వెళ్ళింది. అలా ఆమె లోపలికి వెళ్తున్నా కొలది కనిపించేంత వరకు రాయుడు చూస్తూనే ఉన్నాడు. ఇంకా కనిపించదు అనుకున్న తర్వాత ఒకసారి కళ్ళు మూసుకొని ఆమెను మనసులో ధ్యానించి నమస్కరించుకున్నాడు. తర్వాత ఆ పువ్వు తీసుకొని వాసన చూశాడు. అతని మనస్సు కూడా దిగులుతో నిండి ఉన్నటువంటి మనస్సు ప్రశాంతమైపోయింది, ఆనందమయమైంది. ఈ పువ్వుతో నా భార్య కూడా మారుతుందని చెప్పేసి భార్య మీద ప్రేమతో ఇంటికి వెళ్ళాడు. ఇంటికి వెళ్ళి ఆ పువ్వుని భార్యకిచ్చి వాసన చూడమని చెప్పాడు. ఆమె మనసు ఎంతో స్వచ్ఛంగా మారిపోయింది. తను చేసిన తప్పు తెలుసుకొని ఇంకెప్పుడు చేయనని నిర్ణయించుకుని రాయుడికే సొంతమయ్యి చాలా కలిసిమెలిసి ఆనందంగా జీవించారు. ఈ యొక్క ఎండింగ్ ఎలా ఉంది? ఇలా ఉంటే బాగుందా, లేకుంటే మరొకలాగా ఉంటే బాగుంటుందని మీకు అనిపిస్తుందా? మీకు ఏదైనా వేరే ఎండింగ్ ఉంటే బాగుంటుంది అనుకుంటే ఎలా ఉంటుందో, ఎలా ఉంటే బాగుంటుందో మీరు కామెంట్ చేయండి. నచ్చితే నచ్చిందని కామెంట్ చేయండి. మరొక కథతో మళ్ళీ మీ ముందుంటాను. సెలవు.